మిత్రులారా, సీతారాముల వారి వంశవృక్షముల గూర్చి తెలుసుకుందాం. ముందుగా రాముల వారు ప్రప్రథమంగా అవ్యక్తము, అవ్యక్తము నుండి వ్యక్తము, వ్యక్తము నుండి బ్రహ్మ, బ్రహ్మ నుండి మరీచి, మరీచి నుండి కాశ్యపుడు, కాశ్యపుడి నుండి సూర్యనారాయణుడు, సూర్యనారాయణుడి నుండి మనువు, మనువు నుండి ఇక్ష్వాకు, ఇక్ష్వాకుకు కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణుడికి అనరణ్యుడు, అనరణ్యుడికి పృథువు, పృథువికి త్రిశంకువు, త్రిశంకువుకి దుందుమారుడు, దుందుమారుడికి మాంధాత, మాంధాతకి సుసంధి, ఈ సుసంధికి ధ్రువసంధి ప్రసేనజిత్తు అను ఇద్దరు కుమారుడు, ధ్రువసంధికి భరతుడు, భరతుడికి అసితుడు, అసితుడికి సగరుడు, సగరుడికి అసమంజసుడు, అసమంజసుడికి అంశుమంతుడు, అంశుమంతుడికి దిలీపుడు, దిలీపుడికి భగీరథుడు, భగీరథుడికి కకుత్సువు, కకుత్సువుకి రఘువు, రఘువుకి ప్రవర్ధనుడు, ప్రవర్ధనుడికి శంఖనుడు, శంకరుడికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడికి శీఘ్రకుడు, శీఘ్రకుడికి మరువు, మరువుకి ప్రశిష్యకుడు, ప్రశిష్యకుడికి అంబరీషుడు, అంబరీషుడికి నహుషుడు, నహుషుడికి యయాతి, యయాతికి నాభాగుడు, నాభాగుడికి అజుడు, అజుడికి దశరథుడు, దశరథ మహారాజుకి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. మరి రాముల వారి సంతానం లవకుశలు. ఈ విధంగా రాముల వారి వంశవృక్షం ఉంది. సీతమ్మ వారి వంశవృక్షము ముందుగా నిమి, నిమికి మితి, మితికి ఉదావసువు, ఉదావసుకి నందివర్ధనుడు, నందివర్ధనుడికి సుకేతువు, సుకేతువుకి దేవరాతుడు, దేవరాతుడికి బృహద్రథుడు, బృహద్రథుడికి మహావీరుడు, మహావీరుడికి సుధృతి, సుధృతికి దృష్టకేతుడు, దృష్టకేతుడికి హర్షసుడు, హర్షసుడికి ప్రతీందకుడు, ప్రతీందకుడికి కీర్తిమేధుడు, కీర్తిమేతుడికి దేవమేధుడు, దేవమేతుడికి విభుతుడు, విభుతుడికి మహీంద్రకుడు, మహీంద్రకుడికి కీర్తిరథుడు, కీర్తిరథుడికి స్వర్ణరోముడు, స్వర్ణరోముడికి రస్వరోముడు, రస్వరోముడికి జనక కుశధ్వజుడు, జనకుడి కుమార్తె సీతామాత. ఈ విధంగా సీతామాత వంశవృక్షం ఉంది. మిత్రులారా, మీ అందరకు శ్రీ సీతా శ్రీరామచంద్ర స్వాముల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణములు ఎల్లవేళలా తోడుగా నీడగా ఉండి నడిపించాలని సదా సర్వేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఇక సెలవు. మళ్ళీ మరొక అంశంతో కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.